Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మళ్ళీ మనం అయితే అనంతపురం లోడ్ అయితే వచ్చింది. ప్రస్తుతానికి మనం అయితే నర్సరీలో ఉన్నాము. నర్సరీలో మనకైతే మామిడి మొక్కలు లోడ్ అవుతుంది. అక్కడ నుంచి అయితే మనం అయితే లోడ్ వేసుకుని అయితే బయలుదేరి వెళ్ళాలి. చూపిస్తే నేను ఏ విధంగా లోడ్ చేస్తారు ఏంటి అన్నీ చూస్తారు కదా. మామిడి నర్సరీలో ఉన్నాయి మొత్తం మొత్తం మామిడి మొక్కలే. చూడండి ఒకసారి పెద్ద మొక్కలు ఇవి అయ్యే, ఇవి చిన్నవి అంట్లు కట్టి అంట్లు కట్టాలి. ఇవి అంట్లు కట్టి అవి అయితే మొక్క నాటుతారు. మన బండి అయితే కొంచెం లోడ్ వేసారు. అలాగే భోజనానికి వెళ్ళారు. నేను కూడా భోజనానికి వెళ్ళి వస్తున్నా. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తారు లోడు. ఫోన్ చేశారు బండి కాడికి రమ్మని. సగం లోడ్ చేశారు. ప్రస్తుతం ముఠా వాళ్ళు అడిగి ఉన్నారు మన బండిలో లోడ్ వేయడానికి. వాళ్ళు చిన్న మొక్కలకైతే అంట్లు కడుతున్నారు. చూడండి ఆడవాళ్ళు మన బండికి అయితే వాళ్ళు అయితే లోడ్ చేస్తున్నారు. లోడ్ చేసుకున్నట్టయితే మన బండికి అయితే రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందలు మొక్కలు అయితే వేయాలి చిన్న మొక్కలు. చూడండి మొత్తం చిన్న మొక్కలు మొత్తం మళ్ళీ బ్యాగులోకి మార్చాలి. మార్చిన తర్వాత అయితే అలా పద్నాలుగు పదిహేను అట్ట మొక్కలు బ్యాగులు పెంచుతూ ఉంటారు. ఇటు పక్క కుర్రోడు మొక్కలు తీస్తున్నాడు చూడండి ఒకసారి. నాతో పాటు సీతన్న వాళ్ళ బండి కూడా లోడ్ అయింది. అది ప్రస్తుతం కాటాకి వెళ్తుంది, ఆయిల్ కుట్టించుకోవాలి. తర్వాత తర్వాత వేరే నర్సరీ నుంచి అయితే ఈ నర్సరీకి వచ్చాము. ఇది మన రోడ్డు మీద పెట్టి అయితే ఇంకొక ఎనిమిది వందలు అయితే మొక్కలు అయితే వేయాలి. చూడండి ఒకసారి ఆ బండి అయితే లోడ్ వెళ్ళిపోతుంది. తర్వాత మన బండి లోడ్ అయి పట్టా కడతారు. పల్లెటూర్లలో చూసారా గోవులు అన్నీ ఎంత చాలా బాగున్నాయో ఇక్కడ. మన బండికి అయితే ప్రస్తుతానికి ఇంకా ఎనిమిది వందల మొక్కలు వేయాలి. తర్వాత అయితే ఈ అక్కలు అన్నలు అందరూ కలిసి అయితే మన బండికి అయితే లోడ్ చేస్తున్నారు. చూసారా ఈ అక్కలు ఎలా మోస్తున్నారు చూసారా. ఒక లైన్ ప్రకారం అయితే మన బండిలో అయితే వేయాలి. అట్టయితేనే లెక్క అయితే వస్తుంది మన బండిలోకి. చూడండి ఒకసారి మొత్తం మన బండికి అయితే ఎనిమిది వందల మొక్కలు అయితే వేసారు. మనమైతే రోడ్డు మీదకి వచ్చేసాము. రోడ్డు పక్కన పార్కింగ్ చేసాము. తర్వాత అయితే ఈ పిల్లవాళ్ళు పైకి ఎక్కి పట్టా అయితే కింద పడేస్తారు. చూడండి ఒకసారి. చూసారా మన బండికి అయితే పట్టా వేసేసారు మొత్తం. చూడండి ఒకసారి. ఇక పట్టా కట్టేసి అయితే మొత్తం కట్టాలి. పట్టా మోకులు అన్నీ కట్టేయాలి. ఎందుకంటే మొక్క మాడిపోద్ది ఎండగట్టి. మన బండికి అయితే స్టార్ట్ చేశారు మోగు లాగటం. అందరూ మోకు అయితే లాగుతున్నారు లాగుతున్నారు చూడండి ఒకసారి. మన కుర్రోళ్ళంతా అటు ఇటు లాక్కుంటూ మూగ మూట మూకైతే వేసారు. పక్క పట్ట మొత్తం కట్టేస్తున్నారు. మనం ప్రస్తుతానికి అయితే మనమైతే ప్రస్తుతానికి పెట్రోల్ బంక్లో వచ్చేసాము. మన మన బండిలో అయితే ఫుల్ ట్యాంక్ చేసుకోవాలి. చేసుకుని అయితే మనం అయితే బయలుదేరి వెళ్ళాలి. చూడండి ఒకసారి.
మనం అయితే ఇప్పుడైతే అనంతపురం బయలుదేరాము. నాతో పాటు సీతన్నయ్య బండి కూడా బయలుదేరింది. మేము కాటా పెట్టుకొని ఇంటికి వెళ్ళి స్నానాలు చేసి రెడీ అయ్యి మేమైతే బయలుదేరుతున్నాము. ప్రస్తుతానికి మేమైతే సత్తుపల్లి దగ్గరలో గంగారం దగ్గరలో ఉన్నాము. తర్వాత నా ముందు ఉంది సీతన్న బండి, చూపిస్తా చూడండి మీకు. అదే సీతన్న బండి ఎదురుంది, అది ముందా నా వెనక. ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పాను, సరే అందో. ఇద్దరం కలిసి వెళ్ళుకుంటే అక్కడ నాగి తినాలి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ప్రస్తుతానికి అయితే టిఫిన్ చేసాము. మా అన్నయ్య పేరు, ఈయన పేరు సీతయ్య గారు. ప్రస్తుతం ఇప్పుడు టిఫిన్ చేసి సత్తుపల్లిలో బయలుదేరుతున్నాము. బయలుదేరి మెల్లగా స్లోగా వెళ్తూ ఉంటాము. ఎక్కడెక్కడ ఆయన మొత్తం వీడియో చూసి చూపిస్తాను మీకు. ఏంటంటే ఇప్పుడు మేము కోదాడ దగ్గరలోకి వచ్చేసాము. కోదాడ రోడ్డు హైవే చూడండి, ఫోర్ లైన్ ఇది. చాలా బాగుంది ఇది మనకి. నేను చాలా రోజుల తర్వాత ఈ రోడ్డుకు అయితే వచ్చాను. చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి కోదాడ ఖచ్చితంగా ముప్పై కిలోమీటర్లు ఉంది. చూడండి రోడ్డు చూపిస్తాం మీకు. ఎదురేమో సీతన్న బండి వెళ్తుంది. ఇంకో కోదాడ ముప్పై, హైదరాబాద్ ఏమో నూట పన్నెండు రెండు వందల పన్నెండు కిలోమీటర్లు ఉంది. చూడండి ఒకసారి, రోడ్డు అయితే బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఒకసారి. మనమైతే ప్రస్తుతానికి అయితే కోదాడ టోల్ గేట్ కూడా ఆపాము. ఎందుకంటే అంత దూరం జర్నీ చేసి వచ్చాం కాబట్టి మనం అయితే టైర్లు అయితే చెక్ చేసుకోవాలి. లేకపోతే టైర్లు పంచర్ అయినా ఏమైనా మొత్తం చూసుకునేది మనం అయితే బయలుదేరాలి. సీతన్న మాత్రం అన్ని చెక్ చేసుకుని అయితే బయలుదేరుతున్నాడు. మనం కూడా చెక్ చేసుకుని మనం అయితే బయలుదేరి వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ప్రస్తుతానికి జడ్చర్ల దగ్గర అయితే ఉన్నాము. నైట్ మొత్తం తోలి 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 నాలుగున్నర ఐదు బావుకు ఆఫ్ చేసాం బండి. బండి ఆఫ్ చేసి పడుకుంటే ఇప్పుడు లేచాము రెండున్నర గంటలు పడుకొని ఇప్పుడు మెల్లగా బయలుదేరుతున్నాము. చూడండి జడ్చర్ల దగ్గరలో ఉన్నాము. దగ్గర ఆపి టిఫిన్ చేసి అయితే బయలుదేరాలి మనం. ప్రస్తుతానికి కళ్ళు చూసి రెట్ట అయిపోయినాయి, ఎర్రగా అయిపోయినాయి నైట్ మొత్తం తోలి తోలి తోలి. మనమైతే ప్రస్తుతానికి అయితే అనంతపురం దగ్గరలో ఉన్నాము. ఇక్కడ చూసారా, ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. చూడ గట్లు చాలా బాగున్నాయి. ఇక్కడ వాతావరణం కానీ ఏదైనా చాలా చాలా బాగుంది. ఏంటంటే ఇది డౌన్ డౌన్ పొజిషను. డౌన్లో మాత్రం మనం అయితే స్పీడ్ అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే డౌన్లో స్పీడ్కి వెళ్తే మాత్రం బ్రేక్లు అయితే ఆగు. ఆగ ఆగనప్పుడు ఏం చేయాలంటే మనం అయితే డౌన్ గేర్ వేసుకొని దింపుకోవాలి బండి. మనం చాలా జాగ్రత్తగా దింపుకోవాలి, ఎందుకంటే యాక్సిడెంట్ జరిగే ప్రమాదకరం ఉంటుంది, బ్రేక్ అయితే ఆగదు. అది చాలా జాగ్రత్తగా అయితే నడుపుకోండి. చూడండి ఒకసారి ఈ లొకేషన్ కానీ ఏదైనా అనంతపురం దగ్గర దగ్గర యాభై ఎనిమిది కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాము. చూడండి ఒకసారి.
మనం అయితే ఇక్కడ లక్ష్మంపల్లి అని కళ్యాణదుర్గం నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు తెచ్చాము. ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చి రైతులు వచ్చి మన తోటలోకి అయితే తీసుకెళ్తానని చెప్పారు. ఏ విధంగా దిగుమతి చేస్తారో నెక్స్ట్ వీడియో పెడతాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జే డ్రైవర్ అన్న సపోర్ట్ మీ ప్లీజ్.